నీ జీవితంలో అద్భుతం జరగబోతుంది తెలుసా నీకు సోదరి సహోదరా? నీకంతా చీకటిగా అనిపించినా దేవుడు నిన్ను ఎప్పుడూ చూస్తూనే ఉంటాడు. ఎందుకో తెలుసా? నువ్వంటే అంత ఇష్టం దేవుడికి. నీకిప్పుడు కనిపించేది నిరాశే కావచ్చు. నీ చుట్టూ మౌనం, అంధకారం ఉండొచ్చు. కానీ విను, దేవుడు నీకోసం ప్రణాళిక సిద్ధం చేశాడు. ఇతడి చేత నీకు ఆశాజనకమైన భవిష్యత్తు కలుగజేసేదనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. యిర్మీయా 29:11. నీ కన్నీళ్లను దేవుడు చూశాడు, నీ ప్రార్థనలను విన్నాడు. ఇప్పుడు సమయం వచ్చింది. మీరు విశ్వాసంతో ప్రార్థించి అడిగిన ప్రతీదీ పొందుతారు. మత్తయి 21:22. నీ జీవితంలో అద్భుతాలు ప్రారంభం కాబోతున్నాయి. దేవుడు ఆలస్యం చెయ్యడు. ఆయన సమయానికి అద్భుతం పనిచేస్తాడు, అద్భుతంగా పనిచేస్తాడు. ధైర్యంగా ఉండు, దేవుడు నీకోసం పనిచేస్తున్నాడు. ఆమెన్.